Hi friends, welcome to Latha Collections. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియోకి వచ్చాను అనమాట. సో కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయాను. సో ఈ రోజు వచ్చేసి కట్ శారీస్ అనమాట.
Okay
కట్ శారీస్ ఉన్నాయి, ఫుల్ శారీస్ ఉన్నాయి.
okay
Any sari 220 rupees without blouse.
okay without blouse వస్తుంది.
5 to 5.5 meters వస్తాయి. 6, 7 కూడా వచ్చినాయి శారీస్.
ఓకే, కట్ శారీస్ అంటే మనకి క్లాత్ అనేది కొంచెం హెవీ వస్తుంది. అండ్ మనకి ఏంటంటే కటింగ్ కూడా కొంచెం హెవీ కటింగే ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం చూపించే వచ్చరికి ప్యూర్ డోలా కలెక్షన్ అండి. ఇదైతే పళ్ళు వచ్చింది మనకి కట్ శారీకి పళ్ళు అండ్ బార్డర్ కూడా మనకి జెరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ శారీ ఒకసారి ఓపెన్ పిక్ చేసాము, లాంగ్ లుకింగ్ అండి, చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 220 రూపీస్ అయితే పడుతుంది. సో ముందుగా ఒకసారి అడ్రస్ కూడా చెప్పక్క ఒకసారి.
Sanjeevaiah Nagar first line, third cross, opposite Lutheran church.
Lutheran church land mark అండి. మనకి ఇప్పుడు ప్రెసెంట్ డొంక రోడ్ లేదు కాబట్టి ఇటు బ్యాక్ సైడ్ నుంచి సంజీవనగర్ గేట్ మీద నుంచి అందరూ వస్తూ ఉంటారు. సో అదే నోటెడ్ అండి. సో ఆ రూట్ లో మనకి లూథరన్ చర్చి ఎదురులైనే ఉంటుందన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు చక్కగా హౌస్ విజిటింగ్ అయినా చేయొచ్చు, లేదా ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుందన్నమాట. చక్కగా హెవీ క్వాలిటీతో మనకి ప్యూర్ డోలాలో జెరీ లైన్స్ మొత్తం వస్తుందన్నమాట శారీ మొత్తం కూడాను. ఒకసారి శారీ వైపు చూపించండి అక్క. ఇది వచ్చేసరికి ఇది పళ్ళు వస్తుంది కదా, ఇది ఒక బిట్ వచ్చింది మనకి.
ఇది పళ్ళు,
ఇదిగోండి ఫుల్ శారీ మనకి ఇలా బిట్ అయితే ఒకటి వచ్చింది అనమాట.
ఇది పళ్ళు
ఇదిగోండి ఇదంతా కూడా శారీ ఆల్ ఓవర్ మనకి వన్ జాయింట్ అయితే వస్తుంది అనమాట.
Single joint.
Almost నాకు తెలిసి ఇది ఒక 2 మీటర్స్ పైనే ఉందండి. ఇది వచ్చేసరికి మనకు ఒక 3 మీటర్స్ అయితే వస్తుంది అనమాట. చూడండి, ఓకే నైస్.
ఇది 2 మీటర్స్ రా, ఇదే 3 ఉంది.
ఇదా? అవును, ఓకే ఓకే. ఇదిగోండి మనకి బ్లౌజ్ అయితే రాదు, సో పళ్ళు ఉంటుంది.
5 to 5 ఉండిద్దిరా శారీ ఖచ్చితంగా. ఒక్కోదాని బ్లౌజ్ వచ్చిద్ది, అంటే రన్నింగ్ రావచ్చు మేబీ. అంటే ఒక్కొక్కటి 6 హాఫ్ 7 కూడా వచ్చినాయి, తక్కువే ఉన్నాయి, వచ్చినాయి అయిపోయింది.
మేబీ. ఓకే ఓకే. సో ఇదిగోండి మనకి ప్యూర్ డోలా అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 220 రూపీస్ అయితే పడుతుంది అనమాట. వీటిలో ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాము. ప్రతి ఒక్క సారీ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నామండి. So next కాంబినేషన్
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రా, 5 మీటర్సే. మళ్ళా ఏంది మేడం 5 ఏ వచ్చిందా అని మాత్రం అడగొద్దు, నేను ముందే చెప్తున్నాను. ఇష్టమైన వాళ్ళే తీసుకోండి.
ఓకే, 5 మీటర్సే వస్తుంది అనమాట శారీ అనేది. సో ఇది వన్ బిట్ రన్నింగ్ వచ్చేసింది.
ఇది ఫుల్ శారీ వచ్చింది చూడు.
ఇది ఫుల్ శారీ వచ్చింది, నాకు అది అర్థమైంది, ఎందుకంటే బిట్ లేదు, ఫుల్ శారీ ఉందన్నమాట. కిందంతా కూడా మనకి ఇలా జెరీ బార్డర్ అయితే వస్తుందండి, ఇలా మనకి 8 ఇంచెస్ తో. ఇది ఒకటి వచ్చింది అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది.
దీని బ్లౌజ్ కూడా వచ్చేసింది రన్నింగ్.
సో నైస్ అండి, జస్ట్ 220 రూపీస్ పడుతుంది అనమాట. బ్లూ కలర్ కి మనకి డార్క్ నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. సో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఏమో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి హెవీ క్వాలిటీ అండి. బాక్స్ ఐటమ్ అయితే మీకు 550 నుంచి అలా ఉంటుందన్నమాట. బట్ మన లతా కలెక్షన్స్ లో వచ్చేసరికి మీకు కట్ శారీస్ లో అది కూడా మీకు 220 రూపీస్ ప్రైస్ లోనే ఇస్తున్నాము. So super combination, off white colour sari. మనకి బార్డర్ కూడా వచ్చేసరికి ఏమో డార్క్ గ్రేప్ కలర్ అండ్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుందండి శారీ అయితే మాత్రం. మీకు బార్డర్ కూడా సింపుల్ గా జరీతో వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి చూసారు కదా, లాంగ్ లుకింగ్ గా కనిపిస్తుంది. చాలా బాగుంది. జస్ట్ మీకు వచ్చరికి 220 రూపీస్ మాత్రమే ప్రైస్. అండ్ ఇది మనకి సెకండ్ బిట్ అనమాట. ఆల్మోస్ట్ ఇదైతే మాత్రం పెద్దది వచ్చింది శారీ.
పళ్ళు
అండ్ ఇది వచ్చరికి పళ్ళు పాట అయితే ఉంటుంది. జస్ట్ మనకి 220 రూపీస్ మాత్రమేనండి.
దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చిందిరా.
బ్లౌజ్ కూడా సపరేట్ గా ఇలా బుట్టా బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. సో ఇలా అండి, ఒక శారీయే కాదు మిగతా శారీస్ కూడా కంపారిజన్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. కొన్నిటికి బ్లౌజ్ అయితే వచ్చాయన్నమాట. సో బ్లౌజ్ ఉన్నవి ఏం వచ్చినాయో కూడా మీకు క్లారిటీగా చెప్తాము. సో మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ లెమన్ ఎల్లోకి మనకి రత్నావళి బ్లూ కలర్ షేడ్ అయితే వచ్చిందండి. ఇది కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ తో డిఫరెంట్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలా మనకి జరీతో అయితే వస్తుంది. అండ్ ఇది చూడండి, ఇది కూడా మనకి ఫుల్ శారీయే వచ్చింది అనమాట. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదండి. దీనికి బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట.
బ్లౌజ్ కాదురా, కట్టే.
కట్టేనా బ్లౌజ్ కదా, ఇది కట్టే వచ్చిందా? ఓకే. ఇది వచ్చేసరికి ఇది 4.5 ఉంది, ఇది ఒక 1 మీటర్ ఉంది.
ఇది 4.5 రా. ఇది 1.5 మీటర్,
ఆల్మోస్ట్ ఒక 6 మీటర్స్ శారీ, ఎగ్జాక్ట్లీ 6 మీటర్స్ శారీ అయితే వచ్చింది.
6 మీటర్స్.
సో బ్యూటిఫుల్ అండి. జస్ట్ మనకి 220 రూపీసే పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా కట్సే, ఒక జాయింట్ అయితే పక్కా వస్తుంది. ఒకటి మాత్రమే ఫుల్ శారీ అయితే వచ్చిందండి దీంట్లో, కట్ లేకుండా. ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 220 రూపీస్ మాత్రమే. చాలా బాగుంటాయి ఈ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ లో ఉన్న ఫ్యాన్సీ లుక్ శారీస్ చూపిస్తున్నాం అనమాట.
అసలు క్వాలిటీ చూడు ఫస్ట్, వీవింగ్ కూడా అసలు చాలా బాగా వచ్చింది చూడు. వీవింగ్ అయితే
వీవింగ్ చాలా బాగుంది. అవును, క్యాటలాగ్ లో వచ్చే మనకి ఏంటంటే కట్ శారీస్ లోనే ఫస్ట్ క్వాలిటీ అనేది ఉంటుందండి.
క్లాస్గా ఉంటాయి.
మీకు లతా కలెక్షన్స్ నుంచి కొంచెం లేట్ అయింది వీడియో అనేది మనం అప్లోడ్ చేయడానికి, బట్ ఇప్పుడైతే ఇక్కడ నుంచి వీడియోస్ అయితే ఆగమండి. అన్ని కూడా ఆఫర్ వీడియోస్ మీకు షేర్ చేస్తాము. ప్రీవియస్ పెట్టిన వీడియోస్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే మంచి ఆఫర్ వీడియోస్, గివ్ అవేస్ అలా డిఫరెంట్ గా ప్లాన్ చేసి కూడా లతా సిస్టర్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇదేంటి బ్లౌజా?
బ్లౌజ్ కాదురా, నార్మల్ గానే వచ్చింది, కుచ్చుల్లోకే వస్తుంది ఖచ్చితంగా.
ఇదా? ఓకే, కాకపోతే బ్లౌజ్ లా అనిపించింది శారీ పన్నతో వచ్చరికి.
ఇది శారీ ఫుల్ వచ్చిందో అర్థం కాలేదు.
ఒకసారి చూడు క్లారిటీగా, నాకు తెలిసి శారీ ఫుల్ వచ్చింది, అది బ్లౌజ్ అనుకుంటున్నా. ఇది శారీ ఏమో ఫుల్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఒకటి వచ్చిందనమాట.
ఫుల్
ఇది శారీ ఫుల్ శారీ వచ్చింది పర్ఫెక్ట్ గా. 5.5 మీటర్ ఉంది ఈ శారీ. అండ్ దీనికి సపరేట్ గా 1 మీటర్ బ్లౌజ్ శారీ పన్నాతో అయితే వచ్చిందనమాట.
మీటర్ పైనే ఉందిరా ఇది.
మీటర్ పైనే ఉంది. అవును. సో కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా సరిపోతుంది. ఇది హ్యాండ్స్ పార్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. జస్ట్ 220 రూపీస్ లో ఇలాంటి మంచి ఆఫర్ బెనిఫిట్ శారీస్ కూడా ఉన్నాయండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఫ్రీ, మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, బట్ సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది అనమాట. సో ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలన్నా ఏం లేదు, మీరు ఒక శారీ కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇలా జరీ ఉన్న శారీస్ ప్యూర్ మనకి ఫ్యాన్సీ లుక్ అయితే ఇస్తుంది. అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుందండి. కలర్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ మస్తుంటాయి అనమాట. జస్ట్ 220 రూపీస్ మాత్రమే. బార్డర్ కూడా చాలా బాగుంది. దీనికి ఇది ఒకటి బిట్ కదా, ఇది ఒక బిట్ వచ్చింది.
6.5 ఉందిరా.
6.5 ఉందా? ఓకే.
ఇదే 4 మీటర్స్.
ఇది ఎందుకంటే శారీ రన్నింగ్ వచ్చేసింది కాబట్టి దీంట్లో బ్లౌజ్ కూడా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ కూడా అది అంటే ఇంకా వాళ్ళ ఇష్టం రా, వేర్ చేసే వాళ్ళ ఇష్టం.
ఓకే. సెల్ఫ్ బ్లౌజ్ కూడా బ్యారప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది.
అసలు చాలా డీసెంట్ గా ఉంటాయి శారీస్ అన్ని కూడా.
ఫుల్ ఫ్యాన్సీ లుక్ అన్నమాట. నెక్స్ట్ కాంబినేషన్ చూపిస్తానండి.
ఇదైతే 7 వచ్చింది శారీ.
7 వచ్చిందా? ఓకే. సో సూపర్ కాంబినేషన్ అండి. డార్క్ నావీ బ్లూ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్ అనమాట. సో మనకి పట్టులో వచ్చే కలర్ కాంబినేషన్ తో మంచి ఫ్యాన్సీ జెరీలో వచ్చింది, మీకు చూపిస్తున్నాము. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే మొత్తం శారీ మొత్తం కూడా మనకి ఇలా నావీ బ్లూ కలర్ తో మొత్తం కూడా శారీ ఉంటుంది అనమాట. పైన వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ బార్డర్ వచ్చి కింద మనకి ఒక 5 ఇంచెస్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. నెక్స్ట్ ఇంకొక బిట్ కూడా చూపిస్తాం. ఇదిగోండి, శారీ చాలా పెద్దది వచ్చిందండి. మీరు చక్కగా దీంట్లో ఉన్న బ్లౌజ్ కూడా తీసుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
బ్లౌజ్ కూడా
జస్ట్ 220 రూపీస్ కి మనకి ఇంత హెవీ లుక్ లో ఉన్న ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా రేరు, అసలు రావండి. ఈ ప్రైస్ కి అయితే మాత్రం అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 220 రూపీస్ మాత్రమే. చక్కగా లతా కలెక్షన్ నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఏమో డార్క్ బొట్టు మెరూన్ కలర్. సో ఎంత మనకి సెల్ఫ్ జెరీ కూడా వచ్చిందండి. ఇలా మనకి సెల్ఫ్ బుటాతో వీవింగ్ అయితే వస్తుందన్నమాట. బార్డర్ వచ్చేసరికి ఇట్లా మనకి కట్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఇలా చాలా బాగుంది ఇది కూడాను. So sari looking, long looking ఒకసారి అయితే గమనించండి. జస్ట్ మీకు 220 రూపీస్ మాత్రమే.
ఇది 5.5 వచ్చిందిరా. ఇది బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్ వచ్చిందా?
బ్లౌజ్ గా అంటే 6, ఒక్కొక్కరికి 6 పట్టిద్ది శారీ. అంటే కొంచెం బొద్దుగున్న వాళ్ళకి, అలా అనుకున్న వాళ్ళు ఇది జాయింట్ వేసుకోవచ్చు.
ఓకే.
లేదు నాలా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే శారీ సరిపోద్ది, ఇది బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ఇంకా మిగులుతుంది 2 మీటర్స్ ఇది బిట్.
ఓకే ఓకే. ఇదైతే ఫుల్ శారీ వచ్చింది కదా, కట్ ఏం లేదు కదా ఇది.
5 పాయింట్ ఎంతో సంథింగ్ ఉంది. ఫుల్
ఫుల్ శారీ వచ్చింది, ఒక జాయింట్ కట్ చేయడం కానీ ఏం లేదు మీకు. ఇదిగోండి ఫుల్ శారీ వచ్చింది.
వచ్చింది.
సూపర్.
సన్నగా ఉన్న వాళ్ళకి శారీ.
ఈ కలర్ బ్లౌజ్ ఉన్నది వేసేసుకొని అది చక్కగా ఏదన్నా టాప్ వైజ్ గా కూడా కుట్టించుకోవచ్చు.
అవును, 2 మీటర్స్ వచ్చిందిరా.
ఎందుకంటే అవును 2 మీటర్స్ పెద్దది వచ్చింది కాబట్టి ఇలా బాగుంది, చాలా బాగుంది.
లేదు అదే ఇప్పుడు మమ్మీ డాటర్ ఇలా కుట్టి అలా ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు బేబీ.
అవును బాగా వస్తుంది అనమాట. సో ఇలాంటి ఆఫర్ ఉన్న శారీస్, ఇలా మనకి బెస్ట్ శారీస్ అనేది ఒకటే ప్రైస్లో ఇవ్వటం జరుగుతుందండి. సో ఎప్పుడు మనం లతా కలెక్షన్స్కి వచ్చినా మంచి బెనిఫిట్ ఉన్న వీడియోసే మనం షేర్ చేస్తాము. చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మనకు బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ మనకి బ్రింజాల్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇదైతే పళ్ళు పాట అయితే వచ్చేసింది చక్కగా. దీనికి బార్డర్ కూడా చాలా సింపుల్ బార్డర్ అయితే ఇచ్చారు. సో 220 రూపీస్ లోనే మరొక బ్యూటిఫుల్ శారీ ఇదైతే మాత్రం. అండ్ మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాము. ఇదైతే ఫుల్ శారీ అయితే వచ్చిందండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రము.
ఫుల్ కాదు, కట్ వచ్చిందా?
కట్ వచ్చిందా ఎక్కడా?
చాలా పెద్దది శారీ ఇది.
చాలా పెద్దది వచ్చింది. అవును, నేను ఇది ఒకటే శారీ అనుకున్నా,
8, 7.5 వచ్చింది, 5 వచ్చింది శారీ.
బట్ ఇది కూడా ఇంకొక బిట్ వచ్చింది అనమాట. ఓకే సూపర్.
ఇది 3 మీటర్స్, అది 3 హాఫ్ వచ్చింది.
అవును, 6.5 మీటర్ వచ్చిందనమాట.
7 వచ్చింది.
సో చెప్పాను కదండి, ఇందులోనే సెల్ఫ్ బ్లౌజ్ అనేది కుట్టించుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. 220 రూపీస్కి మనకి ఇంత పెద్ద శారీ ఒకటి, మనకి బ్లౌజ్ రాలేదని ఫస్ట్ ఒక శారీకే చెప్పాము. మిగతా ప్రతి దానికి కూడా మనకి ఎలా అయినా ఆల్టర్నేట్ చేసుకోవచ్చు అండి. మనకి బ్లౌజ్ వచ్చేలా చేసుకోవచ్చు. కాకపోతే మనకి అంత పెద్ద శారీ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. జస్ట్ 220 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మనకి కట్ శారీసేనండి. మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే 90% ఉంది. జస్ట్ వన్ శారీకి మాత్రమే బ్లౌజ్ అయితే లేదనమాట. సో నెక్స్ట్ వన్ అక్క, ఇది కూడా కట్ శారీ అయినా?
కట్ శారీ ఇది కూడా.
ఓకే. సో మంచి వైట్ కలర్ కాంబినేషన్తో శారీ అయితే ఓపెన్ పిక్ చేసామండి. సో ఇది వచ్చేసరికి డిఫరెంట్ రామా గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. శారీ మీద అంతా కూడాను మనకి ఇలా లైన్స్ అయితే వస్తాయి, సాటిన్ జెరీ లైన్స్. ఇది కూడా మనకి టూ అంటే మనకి వన్ సింగిల్ జాయింట్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేశారండి. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోనే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా హెవీ ఫ్యాన్సీ వేర్ క్వాలిటీతో మనకి గుడ్ లుకింగ్ తెచ్చే శారీస్ అండి. చాలా బాగుంటాయి. బెస్ట్ ఆఫర్లో బెస్ట్గా అయితే ఇస్తున్నాం అనమాట. మీరు ఎలా అయినా ఆల్టర్నేట్ చేయించుకోవచ్చు. గుడ్.
ఇక్కడ నుంచి 250 రా ఇది.
ఇది 250 ఇక్కడ నుంచి. ఓకే, ఇందాక వరకు మనం 220 రూపీస్ శారీస్ అయితే చూసాము. ఇవి వచ్చేసరికి మనకి 250లో అయితే చూపిస్తున్నామండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు అన్ని కూడా బెస్ట్ ఆప్షన్ ఉన్న వీడియోనే చూపిస్తున్నాం అనమాట. జస్ట్ 250 రూపీస్ మాత్రమే. మంచి బాక్స్ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. అంటే బాక్స్ లో మీకు ఇంతకన్నా ఎక్కువ హెవీ ప్రైస్ అయితే ఉంటుంది. బట్ మీకు మనకి ఇలా కట్ శారీస్ లో మంచి క్వాలిటీతో హెవీతో అయితే వస్తుందన్నమాట. 250లోనే ఇవ్వటం జరుగుతుంది. ఇదేంటక్క శారీ ఫుల్లా?
హాఫ్ ఏరా కట్టే.
ఇది ఒక కట్ వచ్చింది, ఇది ఒక కట్ అయితే వస్తుంది అనమాట.
ఇది ఒక కట్టే.
సో నైస్ అండి, చాలా బాగుంది కలర్. జస్ట్ 250 మాత్రమే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అక్క,
బ్లూరా.
రాయల్ బ్లూనా?
అసలు ఇదైతే చాలా పెద్ద శారీరా.
సో
నాకు తెలిసి full sari, full sari,
ఓకే, full శారీయా? ఒకసారి శారీ ఓపెన్ పిక్ చేయి, మన వాళ్ళకి అర్థమవుతుంది.
full sari వచ్చిందిరా.
గుంటూరు లతా కలెక్షన్స్ అండి. మనకు వచ్చేసరికి సంజీవ నగర్ ఫస్ట్ లైన్ థర్డ్ క్రాస్ లో అయితే హౌస్ ఉంటుందన్నమాట.
క్వాలిటీ అయితే సూపర్.
ఇంతకుముందు మనం ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ కూడా పోస్ట్ చేసాము, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. సో అలాంటి ఆఫర్ వీడియోస్ అని శారీస్ అలానే మనకి టాప్స్ తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసామన్నమాట. బెస్ట్ ఆప్షన్ ఉన్న వీడియోనండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇదంతా కూడా మనకు వచ్చేసరికి జెర్రీస్తోనే మనకి స్టోన్స్ డిఫరెంట్ గా ఇలా మనకి షైనింగ్ ఉండే జెర్రీ లాగైతే వస్తుంది. ఇది ఒక శారీ బిట్ చూపించాం కదా, ఎనదర్ బిట్ కూడా ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాము. చూడండి ఎంత పెద్ద శారీ వచ్చిందో మనకి, 7 వచ్చింది కదా.
7 అండి, 7.
సో జస్ట్
ఇది ఫుల్ శారీ రా.
ఫుల్ శారీ, అవును
ఇది ఇంకా ఎక్స్ట్రా 2, 2.5 పైన ఉంది.
పైనే ఉంది. ఇదేనండి, మనం మదర్ అండ్ బేబీ కూడా ఇలా వీటిల్లో కలర్లో కాంబినేషన్తో కుట్టించుకోవచ్చు చక్కగా, చాలా బాగుంటుంది.
లాంగ్ ఫ్రాక్స్ అయితే సూపర్ ఉంటుంది.
సో ఇవి వచ్చేసరికి మనకి 250 రూపీస్ పడుతుంది. ఇంకా ఉన్నాయి ఒక 250లో.
ఉన్నాయిరా.
సో ఇంకా ఉన్న శారీస్ అయితే చూపిస్తాము 250లోనే. కట్ శారీసా ఫుల్ శారీసా?
ఇది ఫుల్ శారీ రా.
ఇక్కడ నుంచి మనకు వచ్చేసరికి ఫుల్ శారీ అండి. మీరు ఒకసారి చూడండి, 250 రూపీస్ ప్రైస్ లోనే మనకి సింగిల్ జాయింట్ కూడా లేకుండా ఫుల్ శారీస్ అయితే చూపిస్తున్నాము. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా జెరీ లైన్ అయితే వస్తుందన్నమాట, సిల్వర్ జెరీ లైన్.
దీని స్పెషల్ వచ్చేసి బ్లౌజ్ రా. బ్లౌజ్ మనం విడిగా ఒక్కడ తీసుకోవాలంటేనే మినిమం 200 ఈ బ్లౌజ్ వచ్చేసి.
ఓకే.
కానీ నేను ఇంకా క్లియరెన్స్ సేల్ కింద మొత్తం 250కే ఇచ్చేస్తాను.
చికెన్ కారీ వర్క్ డిజిటల్ వేర్లో. ఓకే, యాక్చువల్లీ నేను రన్నింగ్ బ్లౌజే వచ్చిందేమో అనుకున్నా, బట్ బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందండి. బ్లౌజ్ వర్క్ అయితే ఒక్కసారి గమనించండి, చాలా జూమ్ చేసి చూపిస్తున్నాము. కిందంతా కూడా మంచి సాఫ్ట్ లేస్తో వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా సీక్వెన్స్తో వస్తుంది అనమాట. ఇవి కూడా మనకి ఫుల్ శారీస్ జస్ట్ 250 ప్రైస్లోనే పెట్టడం జరిగింది. నెక్స్ట్ కలర్ అయితే వాచ్ చేద్దాము. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, రాయల్ బ్లూకి గ్రీన్ కలర్. ఇది కూడా ఫుల్ శారీ ఏనాక?
ఫుల్ శారీ బ్లౌజ్
బ్లౌజ్ వస్తుంది. ఓకే,
అండ్ పళ్ళు కూడా చూపిస్తాను.
ఓకే, శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. పళ్ళు ఇది 250 నాకు ఇది కూడాను.
పళ్ళు ఇది ఖచ్చితంగా 500 అమ్మిందిరా, బట్ క్లియరెన్స్ సేల్ కింద ఇవన్నీ కూడా ఇంకా సింగిల్ సింగిల్స్ ఉన్నాయని చెప్పి ఇచ్చేస్తున్నాను.
ఓకే ఓకే,
ఇది కూడా ఇందాక చూపించాను కదా ఎల్లో కలర్ కాంబినేషన్.
అవునవును,
మెహందీ వాళ్ళకైతే పర్ఫెక్ట్. ఇద్దరు సిస్టర్స్ హల్దీ ఫంక్షన్స్ అంటే ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది బ్లౌజ్.
హల్దీ హల్దీ హల్దీ. సో 2 శారీస్. ఆ బ్లౌజ్ వేరు వచ్చింది, ఈ బ్లౌజ్ వేరు వచ్చిందండి. దీనికి ఏమో మనకి బ్లాక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో కొంచెం కాంట్రాస్ట్ లో అయితే ఉంది. 2 ఎల్లో కలర్ శారీస్ అయితే ఉన్నాయి. సో ఎవరు కావాలన్నా సిస్టర్స్ కానీ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తీసుకోవచ్చు. ఒకటే కలర్ శారీ అనేది 250 రూపీస్ అయితే పడుతుందండి. సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని శారీస్ అయినా ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. లతా కలెక్షన్స్ గుంటూరు అండి. సో మన హౌస్కి విజిట్ చేసల్లా కలెక్షన్ చూసి మీకు వీడియోస్ అనేది ప్రమోట్ చేయడం జరిగిందనమాట. Next one dark magenta colour. మనకి 2 సైడ్స్ కూడా ఇలా మనకి సాటిన్ జెరీ అయితే వస్తుంది అండ్ ఫ్లోరల్లో వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలా మనకి ప్లెయిన్ మీద జెరీ లైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి ఫుల్ శారీ అయితే వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా చూపిద్దాము.
దీనికి బ్లౌజ్ రాలేదురా,
దీనికి బ్లౌజ్ రాలేదా? శారీ ఒకటే వచ్చిందా? ఓకే, ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఇస్తే బాగుంటుంది.
శారీ ఒకటే.
250 రూపీస్ అండి. సో నెక్స్ట్ వన్ అక్క. సో నెక్స్ట్ మరొక కట్ వర్క్ లేస్ వర్క్లో చూపిస్తున్నాము.
ఇది వర్క్ రా, ఎంబ్రాయిడరీ వర్క్.
కింద బార్డర్ అంతా కూడా మనకి ఇలా రోజ్ పెటల్తో అయితే వస్తుంది. అండ్ శారీ ఓవరాల్ మొత్తం కూడా ఇలా మనకి పళ్ళు దగ్గర అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది కుచ్చిళ్ళ పాట అయితే వస్తుంది. శారీ కింద కింద వచ్చేసరికి మనకి లేస్ అయితే ఇచ్చేసారు. దీనికి పళ్ళు ఒకసారి చూపించవాక. ఇది పళ్ళు పాట కదా, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు,
అవును, ఫస్ట్ చూపించింది ఇదే. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ రాపట్టు, ఇది రాపట్టు బ్లౌజ్ వస్తుంది.
దీని బ్లౌజ్ రాపట్టు బ్లౌజ్.
ఇది కూడా 250లో పెట్టేస్తున్నావా? ఓకే,
ఎనీ శారీ 250.
ఎనీ సారీ 250 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో ఇది కూడా సేమ్ యాస్టీజ్ అండి. మనకి లేస్ వర్క్ లోనే మంచి డిజైనర్, ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడింగ్ చేసిన శారీ అన్నమాట. మీరు చూడండి, వీటికి లైఫ్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది. హ్యాండ్ మేడ్ ఎంబ్రాయిడింగ్ శారీస్ ఇవన్నీ కూడా వచ్చేసరికి 250లో ఇవ్వటం అయితే జరుగుతుందండి. సో సింగిల్ శారీ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ లైట్ మనకి కనకాంబరం కలర్ అయితే వస్తుందన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఏమో రాపట్టు బ్లౌజే వస్తుందన్నమాట. యాస్టీజ్ జస్ట్ మీకు 250 రూపీసే పడుతుందండి శారీ వచ్చేసరికి. ఈ శారీస్ అసలు ఈ ప్రైస్కి అయితే నెవర్. బట్ మనకి ఏంటంటే చాలా రోజులు గ్యాప్ తర్వాత మంచి ఆఫర్ క్లియరెన్స్ సేల్ వీడియో ఇస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి పెట్టడం అయితే జరిగింది. ఎటువంటి డ్యామేజెస్ కానీ ఎటువంటి మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. అన్నీ కూడా మనకి ఫ్రెష్ శారీసే చూపిస్తున్నాం జరుగుతుంది అనమాట.
ఫ్రెష్.
నెక్స్ట్ వన్ అక్క వీడియోలో
ఇది కూడా ఫుల్ శారీలా with blouse,
sari with blouse వస్తుంది. Okay, georgette,
pure georgette.
Pure జార్జెట్లో వచ్చింది శారీ. డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ రా.
ఓకే, బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఏమో ఇది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
సో దీంట్లో అనదర్ కలర్ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి మనకి లైట్ ఫ్యాంటా ఆరెంజ్ షేడ్ వచ్చింది కదా, ఇందులోనే మనకి chocolate colour, light chocolate colour అయితే వచ్చింది. సేమ్ డిజైన్ అనమాట. ఇవైతే మొత్తం 2 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు 250 రూపీస్ పడుతుంది. హెవీ క్వాలిటీ జార్జెట్లో అయితే వచ్చింది. సో నైస్ అండి, heavy georgette.
ఇది వచ్చేసి Kota cotton రా.
Next one Kota cotton. ఇది కూడా మనకి పళ్ళు శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మంచి రామా గ్రీన్ కలర్కి వచ్చేసరికి రాయల్ బ్లూ షేడ్ అయితే వచ్చింది. శారీ చూడండి ఎంత బాగుందో అసలు. ఇంత హెవీ ఉన్న అసలు మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి బ్లౌజ్
మంచి ఆఫర్ వీడియోనండి. జస్ట్ 250 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ లేజరా,
వేసారు.
నైస్. పళ్ళు అక్క, అక్క రివర్స్ వచ్చినట్టుంది శారీ, ఇటేనా?
అంటే సేమ్ బార్డర్.
ఓకే ఓకే, సేమ్ బార్డరా? ఓకే, సింపుల్ బార్డర్. ఇది పళ్ళు వచ్చింది.
ఇది పళ్ళు.
సో నైస్ అండి. సో శారీ మొత్తం కూడా ఇలా వస్తుందన్నమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్ రన్నింగే వస్తుంది.
బ్లౌజ్ సేమ్ శారీ కాంబినేషన్తోనే బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా శారీస్ కదా?
250రా. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ వస్తాయి. అవి కూడా స్టార్టింగ్ 250 నుంచే.
ఓకే
ఇంకా డబల్ ఎక్స్ఎల్ మొత్తం డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి.
ఓకే అక్క, మొత్తం డబుల్ ఎక్స్ఎల్.
కొన్ని వచ్చేసి ఒక 5 పీసెస్ ఏమో ఎక్స్ఎల్ ఉన్నాయి అంతే.
ఓకే అక్క, అవి కూడా చూసేద్దాం.
సో ఇప్పుడు దాకా వచ్చేసి మనమైతే శారీస్ చూసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ అన్నమాట.
ఓకే
సో సమ్మర్ స్పెషల్ గా నేనైతే మంచి ఫ్యాబ్రిక్ లో తెచ్చేసాను అనమాట. సో నేను కొంచెం తక్కువ రేంజ్ లో ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర కొన్ని పీసెస్ ఉండిపోయినాయి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మనం హల్చల్ చేసేద్దాము.
ఓకే
సో ఇప్పుడు వచ్చేసి టాప్స్ కలెక్షన్ చూసేద్దాము. ఇది వచ్చేసి స్మాల్ సైజ్, చాలా స్మాల్ పనికొచ్చిద్ది.
ఓకే.
సో ఇదంతా వచ్చేసి మనకి చికెన్ కారీ వర్క్ వచ్చేసింది.
ఓకే ఓకే
కింద కూడా కట్ లాగా వచ్చింది.
కట్ వర్క్ లాగా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఎలా అక్క తీసుకోవాల్సింది?
ఆ వైట్ అండ్ ఇది కలిపి ఓన్లీ 250కి ఇచ్చేస్తున్నాను.
ఓకే, వైట్ టూ టాప్స్ వచ్చేసరికి 250 రూపీస్ అయితే పెట్టేసాను అనమాట. ఇవి వచ్చేసరికి జస్ట్ మనకి ఎం సైజ్, ఎస్ సైజ్ వాళ్ళకైతే సరిపోతుందండి. జస్ట్ 250 రూపీస్ మాత్రమే ప్రైస్. సో ఇక్కడ నుంచి Double XL, okay.
డబుల్ ఎక్స్ఎల్. మంచి కాటన్ అన్నమాట ఇదైతే. సో ఇవి కూడా టూ వే ఉన్నాయి.
ఓకే.
ఈ టూ కూడా కలిపేసి 250.
250. ఇవి టూ కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో మనకి. సో టూ కలర్స్ అయితే ఉన్నాయండి. లైట్ బ్రిక్ షేడ్, అలానే మనకు వచ్చేసరికి చీకు కలర్ అయితే ఉన్నాయన్నమాట. ఈ టూ వచ్చేసరికి మనకి 250 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. Okay, next one.
And ఇది వచ్చేసి రేయాన్ రా.
ఓకే.
సో డబుల్ ఎక్స్ఎల్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజు.
ఇది వచ్చేసి కేవలం 149.
149 రూపాయలు. Okay, so next one.
Tops ఉన్నాయి.
ఓకే, 149 రూపీస్ లో త్రీ టాప్స్ అయితే చూపిస్తున్నాము. మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు అయితే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. జస్ట్ 149 రూపీస్ మాత్రమేనండి. మంచి బ్లాక్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో డార్క్ మనకి గ్రేప్ కలర్ అయితే వస్తుంది అనమాట. జస్ట్ 149 రూపీస్ మాత్రమే.
వచ్చేసి సో ఇప్పుడు సమ్మర్ స్పెషల్ గా అన్నమాట. హెవీ రేయాన్ లో ఇది. దీనికి వచ్చేసి స్పెషల్ పాకెట్ కూడా వచ్చింది మనకి side.
Okay, side pocket. Okay. So మనకి చాలా బాగుందండి క్లాత్ అయితే మాత్రం. నేను కూడా ఒక టాప్ తీసుకుంటున్నా ఇందులో, ఎందుకంటే ఈ సమ్మర్ కి స్పెషల్ గా డైలీ వేర్ యూస్ కి మాత్రం ఇంత మెత్తటి క్వాలిటీలో జస్ట్ 250లో పాకెట్ టాప్ అయితే వస్తుంది. మనకి డబల్ ఎక్సెల్ సైజ్ అండి. సో ఇంకా హల్చల్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మంచి వైట్ మీద గ్రే కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. లాంగ్ లుకింగ్ కూడా చూపిస్తాను. పర్ఫెక్ట్ అంబ్రిల్లా లెంత్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి సేమ్ అదే డిజైన్ లో మంచి ప్యారెట్ గ్రీన్ కలర్. చాలా బాగున్నాయండి. క్వాలిటీకి 100 అవుట్ ఆఫ్ 100 అయితే ఇవ్వచ్చు అనమాట. అంత బెస్ట్ క్వాలిటీ అయితే తెచ్చాము. ఇవైతే మాత్రం మనకి బయట షోరూమ్ లో మీరు గమనించండి, ఈ టాప్స్ మామూలుగా సింపుల్ గా 299, 350 అలా సేల్ చేస్తారనమాట. బట్ మనకి పడిన రేటు కన్నా తక్కువ రేటుకే ఇవ్వటం జరుగుతుంది. చాలా బాగున్నాయి అక్క. Thank you ఈ ప్రైస్ కి ఇస్తున్నందుకు. ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్.
250.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇంకా కావాలని కూడా అడుగుతారు. నా దగ్గర స్టాక్ అయితే కొంచెమే ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకేరా. మళ్ళీ అయిపోయినాయి అని మాత్రం అని అడగండి.
ఓకే, బట్ చూసిన వాళ్ళు వెంటనే అండి, ఈ క్వాలిటీ మిస్ అవ్వకుండా మీకు డబుల్ ఎక్స్ఎల్ ఒక బెస్ట్ టాప్ కావాలంటే మాత్రం ఇవి హ్యాపీగా సెలెక్షన్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నామంటే మనకి సమ్మర్ కి బెస్ట్ కలెక్షన్ అండి ఇదైతే మాత్రం. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉంది. మనకి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా కుట్టించుకోవాలంటేనే మీకు 500 నుంచి 550 అయిపోతుంది. బట్ మనం 250లోనే ఇచ్చేస్తున్నాం అనమాట ఈ ప్రైస్ లోనే. అసలు ఎవరు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి లైట్ ఆఫ్ వైట్ మీద మస్టర్డ్ కలర్ అయితే వచ్చింది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో సో బ్యూటిఫుల్ టాప్స్ అండి.
ప్రతి దానికి కూడా పాకెట్ అవైలబిలిటీలో ఉందన్నమాట.
బ్రాండే.
చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. జస్ట్ మనకి 250 రూపీస్ మాత్రమే అనమాట. నెక్స్ట్ వన్ మనకి గ్రేప్ కలర్ అయితే వస్తుంది. సో మంచి లైట్, ఇవేంటంటే మనం ఆఫీస్ వేర్ కానీ రెగ్యులర్ వేర్ కానీ వర్క్ వెళ్ళేటప్పుడు కానీ సమ్మర్లో మంచిగా యూజ్ అవుతాయండి. మనము కష్టపడే దానికన్నా మనకి మంచి క్లాత్ ఉన్న డ్రెస్సెస్ వేసుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ఇవైతే హ్యాపీగా సెలెక్షన్ చేసుకోండి. 250 రూపీస్ మాత్రమే. ఈ ప్రైస్ ఇచ్చినందుకు చాలా చాలా thanks లతా కలెక్షన్ నుంచి.
అసలు ఇది 250కి అయితే అస్సలు ఇవ్వర్రా.
అవును
ఎక్కడైనా సరే 450, 400 ప్లస్ ఉంటది.
అవును
సో మీరు క్వాలిటీ కూడా చూసుకోండి, చాలా హెవీ క్వాలిటీ అన్నమాట ఇది.
అవును
విత్ లైనింగ్ తో, లైనింగ్ లాగా లైనింగ్ ప్రొవైడ్ చేసినట్టుగా ఉంది క్వాలిటీ వచ్చేసి మనకైతే థిక్నెస్ వస్తుంది.
అవును, లైనింగ్. అవును, క్లాతే మనకి అంత థిక్నెస్ వస్తుంది. ఓకే
చాలా అంటే చాలా మెత్తగా కూడా ఉంది క్వాలిటీ అన్నమాట.
ఓకే ఓకే, సూపర్ అసలు, చాలా బాగుంది.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ నాకు కూడా కొంచెం మీరు కోఆపరేషన్ చేసి, అండ్ ఇంకొకటి నాకు కొరియర్ ఛార్జెస్ అంటే ఎక్స్ట్రా ఉండిద్దిరా. నేను ఆల్రెడీ అన్ని కూడా 250 బిలోనే పెట్టాను. మళ్ళీ ప్లీజ్ దయచేసి మళ్ళీ బార్గింగ్ అడగొద్దు, కొరియర్ ఛార్జెస్ లేదు మేడం అని చెప్పి అనొద్దు. అండ్ ఇంకోటి, నెక్స్ట్ పోయినసారి వీడియోలో ఏమైందంటే నాకు చెప్ప పెట్టకుండా ఆర్డర్ రిటర్న్ పంపించేశారు.
ఓకే
సో అట్లా మాత్రం చేయకండి, మీకు నచ్చే తీసుకుంటున్నారు. నాకు దానివల్ల వేరే వాళ్ళు తీసుకున్న ఆర్డర్ కూడా నేను క్యాన్సిల్ చేసుకున్నాను అనమాట.
ఓకే ఓకే
సో మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది. సో ఇష్టమైతేనే తీసుకోండి, మళ్ళా రిటర్న్ మాత్రం ఉండదు.
okay ఓకే అక్క, thanks అక్క.
Thank you.